アンドロイドは。 K so thereNetflix segue

இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் இந்தியாவின் பொருளாதாரம் மேலும் அதிகரித்து வருவதாக கூறியுள்ளார் ఇండియా అంటే యూనియన్ ఆఫ్ స్టేట్స్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పరస్పర సహకారంతో ఇలా అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ చొప్పదండి నియోజకవర్గంలో పరచడం జరుగుతుంది ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతాం ఎన్నికలప్పుడే రాజకీయాలు చేస్తాం మిగతా ఐదు సంవత్సరాలు మా దృష్టి అంతా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అభివృద్ది మీద దృష్టి తెరతాం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో రాజీ పడకూడదని చెప్తున్నారు మన ఇక్కడ కరీంనగర్ కు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు కూడా ఈ చొప్పదండి నియోజకవర్గ అభివృద్ధిలో ప్రతి దగ్గర కూడా మేము ఈ సంవత్సర కాలంలోనే ఈ మండలంతో పాటు ఈ పక్కనున్న ఐదు మండలాల్లో కూడా ఈజీఎస్ కానీ ఇతరత్ర పనులు కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రజలు ఏ అవసరం ఉన్నా కూడా వారికి నిరంతరం అందుబాటులో ఉండి వారు అడిగిన పనిచేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మేమందరం కంగనం కట్టుకున్నాం థ్యాంక్ యూ చొప్పదండి నియోజకవర్గంలో అభివృద్ధి పనులను పాటు గౌరవ శాసనసభ్యులు వేడిపడి సత్యం గారు మాజీ శాసనసభ్యురాలు యువకు గారు ఇద్దరు మార్కెట్ యొక్క చైర్మన్ ఇతర కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రజాప్రతినిధులు నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో కలిసికట్టుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది ఈరోజు కరీంనగర్ కురిగా మండల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిధులకు సంబంధించి మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఎంపిల్ మరియు డిజులు కల్ఫీ ఈరోజు ఈ రోడ్ల ప్రారంభోత్సవాన్ని అందరం కలిసి ప్రారంభించడం జరిగింది కుర్బ్యాడ్ హెడ్ క్వార్టర్లో శివాజీ స్టాచ్యూ నుంచి అంగడి బజార్ వరకు కూడా చాలా రోజుల నుంచి ప్రజలందరూ జరుగుతున్నారు దానికి సంబంధించి ఈరోజు ఆ రోడ్ను అందరం కలిసి ప్రారంభోత్సవం చేసినాం ఇక్కడ నుండి ప్రజల యొక్క చిరకాల కోరికను ప్రతించడం వల్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు దాంతోపాటు ఇతర గ్రామాల్లో ఈ నియోజకవర్గ ఈ మండలంలోని ఇతర గ్రామాల్లో కూడా ఎంపిలేట్స్తో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి పైతలకు కూడా ఇలా అన్ని కలిపి ఒకే వేదికగా అందరం కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా చొప్పదండి నియోజకవర్గాన్ని అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరం కలిసి నిర్ణయించుకోవడం రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నాం రాజకీయాలకు అతీతంగా కలిసి ఉంటే అభివృద్ధి ఏ విధంగా సాధ్యమవుతుందో చూపట్టే ప్రయత్నం చేస్తున్నాం ఒకటి రాబోయే కూడా అందరు కలిసి ఈ చుప్పది నియోజకవర్గాన్ని ఇంకా అందంగా తీసుకుని ఇంకా ఎక్కువ నిధులు గతంలో తీసుకొచ్చినాం రాబోయే కూడా అందరికి కలిసి తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తాం థ్యాంక్ యూ